హంద్రీనీవా కాలువకు లైనింగ్ పనులు, ప్రవాహం పెంచడంపై శాసనమండలిలో వైసీపీ సభ్యుల ఆరోపణలకు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ధీటుగా సమాధానం చెప్పారు. హంద్రీనీవా కాలువకు లైనింగ్ పనులు, ప్రవాహం పెంచడంపై శాసనమండలిలో వైసీపీ సభ్యుల ఆరోపణలకు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ధీటుగా సమాధానం చెప్పారు. హంద్రీనీవా ద్వారా 2025 జూన్ కల్లా రెట్టింపు జలాలు ప్రవహించేలా సీఎం చర్యలు తీసుకున్నారన్నారు. హంద్రీనీవా ప్రవాహాన్ని 2200 క్యూసెక్కుల నుంచి 3850 క్యూసెక్కులకు పెంచాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారని తెలిపారు. ఏ ప్రాజెక్టుకు కేటాయించిన రీతిలో బడ్జెట్లో 3240 కోట్లు హంద్రీనీవాకు కూటమి ప్రభుత్వం కేటాయించిందని వెల్లడించారు. ప్రవాహం పెంచి కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని పలు ప్రాంతాలకు నీటిని అదనంగా తరలిస్తామన్నారు. రాయలసీమను సస్యశ్యామలం చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మంత్రి నిమ్మల స్పష్టం చేశారు.
క్యూసెక్కులకి పెంచేటువంటి విధంగా మరి ఈరోజు పనులు మొదలుపెట్టి రేపు 2025 జూన్ కల్లా ఈ రెట్టింపు జలాలు హెచ్ఎన్ఎస్ఎస్ లో ప్రవహించేటువంటి విధంగా ఉత్తర్వులు ఇవ్వడం, ఆ పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే జీడిపల్లి రిజర్వాయర్ 216 నుంచి 400 కిలోమీటర్స్ వరకు కూడా ప్రస్తుతం కేవలం 1200 క్యూసెక్కులు మాత్రమే ఉన్నటువంటి స్థితిలో దీన్ని 2200 క్యూసెక్కులకు పెంచేటువంటి విధంగా, అంటే ఇప్పుడున్నటువంటి వాటర్ని డబల్ చేసేటువంటి విధంగా కూడా టెండర్స్ పిలిచి ఈ వర్క్ కూడా 2025 జూన్ కల్లా పూర్తి చేసి ఆ యొక్క వాటర్ని ఆ రాయలసీమ పర్టికులర్ గా హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా అందించాలనేటువంటి సంకల్పంతో 3240 కోట్ల అధ్యక్ష బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ కి కేటాయించినటువంటి విధంగా హంద్రీనీవాకి 3240 కోట్లు కేటాయించి ఈ పనుల్ని త్వరితగతంగా పూర్తి చేస్తున్నాం అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు ఏదైతే చెప్పారో భూగర్భ జలాల గురించి చెప్పడం జరిగిందో మరి చాలా క్లియర్ గా, అంటే ఏదైతే ఇప్పుడు చాలా క్లియర్ గా 0 నుంచి 0 కిలోమీటర్ దగ్గర నుంచి ఏదైతే మనం 216 దాకా ఏదైతే ఇప్పుడు జలాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రస్తుతం 2200 ఉన్నాయి. దీన్ని 3850కి ఇప్పుడు మనం పెంచబోతూ ఉన్నాం. అంటే ఏదైతే 1650 క్యూసెక్లు అదనంగా ఇప్పుడు పెరగబోతూ ఉంది ఈ సంవత్సరంలో. దీన్ని తర్వాత మళ్ళీ 6300కి పెంచడం ద్వారా 4000 క్యూసెక్లు పెరగబోతూ ఉన్నాయి ఏదైతే 216 కిలోమీటర్స్ వరకు. అదేవిధంగా 216 నుంచి 400 వరకు చూస్తే ఇప్పుడు 1200 ఉంటే ఈ సంవత్సరం 2200 పెంచబోతున్నాం. భవిష్యత్తులో ఇంకా ఇది పెరుగుతున్నటువంటి పరిస్థితి మాల్యాల్లో పెంచినప్పుడు. అంటే ఈ పెరిగినటువంటి జలాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రాయలసీమకు ఉపయోగపడేటువంటి విధంగానే, ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఇది ఎక్కడో కుప్పం నియోజకవర్గానికి తీసుకెళ్ళడానికి ఏదైతే లైనింగ్ చేస్తున్నారని వీళ్ళు ఒక అపోహలు, అబద్ధాలు, అసత్యాలు మాట్లాడేటువంటి పరిస్థితి. చాలా క్లియర్ గా కుప్పం నియోజకవర్గానికి వెళ్ళేది దీంట్లో 160 క్యూసెక్కులు నీరు అధ్యక్ష. అంటే ఏదైతే ఈ సంవత్సరం మనం 3850 క్యూసెక్కులు ఏదైతే పెంచుతున్నామో అందులో వెళ్ళేది 160 తీసేస్తే ఇంకా దగ్గర దగ్గర మరి 3700 క్యూసెక్కులు అక్కడే ఏదైతే కర్నూలు, అనంతపురం, చిత్తూరుకు ఉండేటువంటి పరిస్థితి అని చాలా క్లియర్ గా నెంబర్ 1 క్లియర్ చేస్తున్నాను అధ్యక్ష.
రెండవది, ఏదైతే భూగర్భ జలాల గురించి ఏదైతే మాట్లాడారు అంటే ఇప్పుడు ఏదైతే ఈ హెచ్ఎన్ఎస్ఎస్ కి సంబంధించి ఇప్పుడు 2000 క్యూసెక్లు 2200 ఉన్న దాన్ని మనం 3850 పెంచడం ద్వారా ఏదైతే ప్రత్తికొండ ఈవేళ 37 చెరువులు ఉన్నాయి అధ్యక్ష ప్రత్తికొండ నియోజకవర్గంలో. అదేవిధంగా డోన్ నియోజకవర్గం ఉంది అధ్యక్ష, 35 చెరువులు ఉన్నాయి అధ్యక్ష. ఇంకా నందికొట్కూరు, కొడుమూరు, పాణ్యం, ఆలూరు, ఎమ్మిగనూరు ఏవైతే ఉన్నాయో ఈ కర్నూలు జిల్లాలో ఉమ్మడి జిల్లాలో అన్నిటికీ కూడా ఈ పెరిగినటువంటి నీరు ద్వారా డైరెక్ట్ గా వాళ్ళ నియోజకవర్గాలకి నీరు పోతుంది. ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి చెరువులకు కూడా.